తిరుమల srivari మాజీ ఎమ్మెల్సీ బాబు రాజేంద్ర ప్రసాద్ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు. తిరుమల srivari గురువారం వీఐపీ విరామ సమయంలో మాజీ ఎమ్మెల్సీ బాబు రాజేంద్ర ప్రసాద్ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ పంచాయతీలకు మంచి రోజులు వచ్చాయని, పదమూడు వేల గ్రామ పంచాయతీలకు నూట యాభై మున్సిపాలిటీలకు సీఎం చంద్రబాబు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పదహైదు వందల కోట్లు విడుదల చేశారని అన్నారు. జనవరి నుంచి జన్మభూమి కమిటీ రానున్నదని, ఈ కమిటీల వల్ల గ్రామాలకు స్వరాజ్యం రానున్నదని మీడియాకు తెలిపారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవటం జరిగింది. ఈ సందర్భంగా మా పంచాయతీలకి మంచి రోజులు వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు పదమూడు వేల గ్రామ పంచాయతీలకి, అలాగే సుమారు నూట యాభై మున్సిపాలిటీలకు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు నిన్న పదిహేను వందల కోట్లు విడుదల చేయటం జరిగింది. ఆ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ స్వామివారికి సన్నిధిలో చంద్రబాబు నాయుడు గారికి, వారి కుటుంబ సభ్యులకి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, వాళ్ళ వారి కుటుంబ సభ్యులకు కూడా స్వామివారు ఆయురారోగ్యాల్ని ప్రసాదించాలని చెప్పి, పంచాయతీలకి మంచి రోజులు వచ్చాయని, ఆ పాత స్వర్ణయుగం మరలా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో గ్రామాలు అభివృద్ధి చెందుతాయని భావిస్తున్నాం. ఎందుకంటే వచ్చే నెల వచ్చే జనవరి నెల నుంచి మరలా జన్మభూమి టూఓ ప్రారంభిస్తున్నారు కాబట్టి ఆ జన్మభూమి సందర్భంగా గ్రామాలకి పూర్వవైభవం వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న మూడు కోట్ల యాభై లక్షల మంది గ్రామీణ ప్రజలు మరలా వాళ్ళకు కావలసిన కనీస సౌకర్యాలు పొంది వాళ్ళు ఆనందపడతారని చెప్పి ఆ గ్రామీణ ప్రజానికానికి అందరికీ కూడా ఆశీర్వచనాలు అందించాలని చెప్పి ఆ స్వామివారిని కోరుకోవటం జరిగింది.